తరలి రాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం.
ఎస్, ఎగ్జాక్ట్లీ వచ్చేసింది. కంగ్రాచులేషన్స్ మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారి స్వయం కృషితో ఉన్నత శిఖరాలను చేరి ఎంతో మందికి కూడా ఇన్స్పిరేషన్ గా నిలిచారు. సో తాజాగా మెగాస్టార్ కి మరో గౌరవం దక్కింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో చిరంజీవి గారి పేరైతే నమోదైంది. అండ్ ఈ విషయాన్ని తెలియజేస్తూ కూడా హైదరాబాద్ లోని ఓ హోటల్లో ఈ రోజు ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అండ్ ఈ కార్యక్రమంలో ఇందుకు సంబంధించిన సర్టిఫికేట్ ని Bollywood hero mister perfect Aamir Khan చేతుల మీదుగా చిరంజీవి గారు అందుకున్నారు. అండ్ ఇది ప్రతి ఇండియన్ కి కూడా గర్వించదగ్గ విషయం. అండ్ ప్రతి చిరంజీవి అభిమాని పండగ చేసుకోవాల్సిన సిచ్యువేషన్. సో డాన్సింగ్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచారు చిరంజీవి గారు. 6 పదుల వయసులో కూడా అంతే ఎనర్జీతో, గ్రేస్ తో డాన్స్ చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో 143 మూవీల్లో 537 పాటల్లో 24,000 స్టెప్పులు వేసినందుకు గాను మెగాస్టార్ కి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది. సో చిరంజీవి గారి పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కడం మెగా అభిమానులందరికీ కూడా అవధుల్లేని సంతోషాన్ని అయితే పంచింది. Congratulations once again megastar Chiranjeevi గారు.